శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారి మాయా విభూతి అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మా ఊరిలో సహాధ్యాపకుడైన ఒక మిత్రునికి ఆంధ్ర విశ్వవిద్యాలయమునందు పనిపడుటచే అతనికి సాయపడుటకై నేను అతనితో కలిసి జూన్ ఇరవై ఏడవ తేదీన విశాఖ చేరితిని. అమ్మగారు అతనిని కూడా ఆదరించిరి. మరునాడు ఉదయము విశ్వవిద్యాలయమున శ్రీ రమేష్ దత్తా గారి సాయముతో పని పూర్తి అయిన తరువాత మధ్యాహ్నము రెండు గంటల నలభై ఐదు నిమిషములకు మాస్టర్ గారిని దర్శించుటకై రాధామాధవము చేరితిమి. నేను వచ్చానని చెప్పి లోనున్న మాస్టర్ గారికి కబురంపితిని. వెంటనే వారు నా రాకను అనుమతించిరి. ఆయన దయ ఎంతటిది! ఎవరో ఒక కవి శ్రీమద్ రామాయణమును గేయకావ్యముగా రచించి ఆ సమయమున తన రచనను గూర్చి శ్రీవారి అభిప్రాయమును అడుగగా వారు డిక్టేట్ చేయుచుండిరి. అందులో నాకు గుర్తున్నంత వరకు కొన్ని వాక్యములను ఇచట ప్రస్తావించుచున్నాను. రామాయణమును ఎవరు రచించినను మనోహరముగానే ఉండును. దానికి కారణము అది రాముని కథ అగుటయే. రామాయణము ప్రసన్న మధురము. వాల్మీకి ప్రయోగించిన శబ్దములు వాక్యములు ఒక విచిత్రమైన నది నీరు వంటివి. ఈ నది ఎట్టిది? పైకి చూచినచో కెరటములు లేక ప్రసన్నముగా ఉండి లోతు తక్కువది వలె అనిపించును. కానీ ఆ నదిలోనికి దిగిన కొలది లోతు అంతులేనిదని తెలియును. కావున వాల్మీకి రచించినంత లోతు వైఖరిలో రామాయణ కవులు ఎవ్వరూ రచించవలెనని ఆశించుట తప్పు. అంటే ఆయన రచించినంత లోతుగా రాయాలి అని అనుకోవటం, ఆశించటం కూడా తప్పేటండి. అంతటి అంతటి మరి వాల్మీకి సామాన్యుడా అండి? వాల్మీకి రచించినంత లోతు వైఖరిలో రామాయణ కవులెల్లరూ రచించవలెనని ఆశించుట తప్పు. ఎట్లయినను రామాయణమును రచించుట, పఠించుట, గానము చేయుట శ్రీరామానుగ్రహమునకు నిదర్శనము. మనము రచిస్తున్నామన్నా, పఠిస్తున్నామన్నా, రామాయణాన్ని గానం చేస్తూ ఉన్నామన్నా కూడా రామ అనుగ్రహమునాయన అది శ్రీరామానుగ్రహమునకు నిదర్శనము అంటున్నారు.
సంస్కృతముననే ఎందరో కవులు రామాయణమును శ్రవ్యకావ్యముగా దృశ్యకావ్యముగా రచించిరి. ఒక కవి చాలామంది రచించిన రామాయణమును తాను మరలా రచించుటకు కారణము రామునిలోని లోపమని తెలిపెను. అది ఏమనగా అతనిని మించిన కథానాయకుడు లేకుండుటయే. అయ్యా, చాలామంది రామాయణం రాశారుగా, నువ్వు కూడా మళ్ళీ ఎందుకు రాస్తున్నావు అని అడిగితే ఆ కవి చెప్పేటండి, అది రాముని తప్పయ్యా, నా తప్పు కాదు అన్నట్ట. రాముని లోపం అది, నా లోపం కాదన్నట్ట. ఏమిటయ్యా రాముని లోపం అంటే, అతనిని మించిన కథానాయకుడు లేడు, అందువల్ల అయ్యా అందరం ఆయన గురించి రాస్తున్నాం అన్నట్టండి. వేరొక కవి రామునిలో అన్నీయు సద్గుణములే గాని ఒక అవగుణమున్నది. అన్ని సద్గుణాలేటండి రాముల్లో, కానీ ఏంటండి ఒక అవగుణం ఉన్నదట, చెడ్డ గుణం ఉన్నదట. అది ఏమనగా అతని గుణములను ఎంత వర్ణించినను తనివి చెందకుండుటయే. ఆయన గుణాలని ఎంత వర్ణించినా కూడా తనివి తీరదండి. ఇందలి రెండవ ప్రశంస మురారి అనర్ఘరాఘవములోనిది. మొదటిది జయదేవుడు కవి రచించిన ప్రసన్న రాఘవములోనిది. నేను ఈ రెండు వాక్యముల రచయితల పేర్ల నడుమ అయోమయములో పడి ప్రసన్న రాఘవమునందలి వాక్యమును మురారి రచించనని మాస్టర్ గారితో వాదించెను. పైగా మాస్టర్ గారితో వాదించి తిని, పైగా చిన్నప్పుడు మీరే చెప్పిరని తర్కించి తిని. మాస్టర్ గారు ప్రశాంతముగా ప్రసన్నముగా నీవు పొరపడితివి, రాముని మించిన కథానాయకుడు లేడని వాక్యము జయదేవునిది, మురారిది కాదు అని నన్ను సమాధానపరిచిరే గాని కోపింపలేదు. నా పొరపాటును సర్దుకొంటిని అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారండి, మాస్టర్ గారు పాశ్చాత్య ఖండ పర్యటనను పూర్తి చేసి వచ్చిన ప్రతిసారి వారి పాదములకు మీగాళ్లకు కొంతమేర నీరు పట్టుట జరుగుచుండేటిది. నాకంటే ముందుగా ఆ పూట మాస్టర్ గారిని కలిసిన ఒక మిత్రుడు శ్రీవారి పాదములకు నీరు పట్టినదని నాకు తెలిపి ఉండెను. నేనెంతయో ఆవేదన పొంది తిని. ఇప్పుడు రామాయణ గోష్ఠి అనంతరము మీ పాదములు చూపించుటని శ్రీవారిని ఒత్తిడి చేసి తిని. వారి పాదములను ధోవతి కప్పి ఉండెను. మీ పాదములకు నీరు పట్టినదో లేదో నాకు తెలియవలనని పట్టుబట్టి తిని. అంతటా వారు పాదములపై నుండి ధోవతిని సర్దుకొని ఇక చూడు అని ఉచ్చైస్వరమున పలికిరి. నేను వారి పాదములను చూడగా అవి ఆరోగ్యవంతుని పాదముల వలె ఉండెను కాని నీరు పట్టి ఉండలేదు. ఇంతకు కొన్ని క్షణముల ముందే ఒకనికి వారి పాదములు నీరు పట్టి కనపడినది. ఇంతలోనే ఇంత మార్పు ఎట్లు వచ్చును?
నా ఎదకు తృప్తి కలిగించుటకై మాస్టర్ గారు అట్లు ఒక అద్భుతమును ప్రదర్శించిరి. శ్రీకృష్ణుడు తెరచిన నోటిని చూచి యశోదాదేవి పొందిన అనుభవము వంటి దానిని నేనందుకొంటిని. అంతటా sreevaru నాకు ప్రసాదమొసంగిరి. తన స్నానశాలలోనే ముఖ ప్రక్షాళనము గావించుకొనుమని నన్ను ఆదేశించిరి. నీవు ఏదో ఒకటి పెడతావని పలికిరి. కొలదిసేపు విశ్వనాథవారి రామాయణమును పఠించి వివరించిరి. శ్రోతనగుట నా భాగ్యము. రాత్రికి ఇంటికి పొమ్మనిరి. అప్పుడు నేను తమకు పాదనమస్కారము చేయుట వరకైనను నా మిత్రుని అనుమతింపమని వేడితిని. వారి అనుమతితో అతడు లోనికి వచ్చి శ్రీవారికి పాదనమస్కారము చేసి వారి ఆశీస్సులను బడసెను. ఆ రాత్రి అమ్మగారితోనూ వారి సంతతితోనూ గడిపితిని. అమ్మగారు నా యందు వాత్సల్యముతో రాత్రి పన్నెండున్నర గంటల వరకు మాటలాడిరి. ఏమి వారి మాతృత్వము! నన్ను లోగొనిరి. జన్మనిచ్చిన తల్లి కన్నను ఈమె మాతృత్వము నన్ను అధికముగా ఆకర్షించినది. దివ్యజననియు జగన్మాతయు కదా. మాస్టర్ గారు సాధారణముగా తానున్న చోటనే రాత్రివేళ నన్ను శయనింపుమని చెప్పుట, నాకు తన రచన దేనినైనను డిక్టేషనునిచ్చుటయు లేదా నాతో సరదాగా కబుర్లు చెప్పుటయు కావించటివారు. కానీ ఆ రోజు రాత్రి తమ ఇంటికి నన్ను పంపించిరి. అంటే మాస్టర్ గారు రాధామాధవంలో ఉన్నారండి. పుణ్యశాస్త్రి గారిని వాళ్ళ ఇంటికి పంపించారట. వారి ఆంతర్యము మొదట నాకు బోధపడలేదు. అమ్మగారి సంభాషణ తర్వాత తెలియవచ్చినది. నేను మరునాడెట్లును మా ఊరికి వెడలుచున్నాను. కావున ఈలోపే అమ్మగారి సంభాషణ సుధను గ్రూడా గ్రోలి ఆమె వాత్సల్య సాగరమున నేను మునగవలెనని మాస్టర్ గారి సంకల్పము. తమ ఇరువురి సాన్నిధ్యము ఒకటియే అనియు తాము అభిన్నులమనియు వారు నాకు సన్నివేశ ధ్వనితో తెలిపిరి. ఆంజనేయుడు కూడా సీతాదేవిని చేరినప్పుడు మానసికముగా రామునే చేరినని వాల్మీకి తెలిపెను. పిడుగురాళ్లలో మఘ మహాభాగవతోత్తములు నృసింహోపాసకులైన పూజ్యశ్రీ కేశవతీర్థస్వామి వారు తాము దేహత్యాగము చేయుటకు ముందు మిత్రులు శ్రీ చల్లా బ్రహ్మానందరెడ్డి గారి ద్వారమున నన్ను పిలిపించి ఇట్లనిరి: మీరు శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారి శిష్యులు కదా. నేను శ్రీ రామతీర్థుల వారి దివ్య ప్రసంగములను అనేకములను తెలుగులోకి అనువదించి తిని.
ఇంకను కొన్నిటిని అనువదింపవలసి ఉన్నది. దానికి మీరు అర్హులని నాకు అనిపించుచున్నది. మా వారలు మీకు అందజేసిన తరువాత వానిని అనువదింపుడు. ఇక నుండి ఈ ఆశ్రమము మీదే అనుకొని తరచూ వచ్చుచుండు అని అన్నారటండి కేశవతీర్థస్వామివారు. వారి దయకు పొంగిపోయి మృక్కితిని. వారిట్లు నన్ను దయచూచుట మాస్టరు గారి చలువయే అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ వాక్యంతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము బందరు గురు పూజలు పంతొమ్మిది వందల ఎనభై మూడు అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.